మన కళ్ళకు కనిపిస్తున్న ప్రపంచం నిజమని అనుకుంటాం. కొన్నిసార్లు మన ముందే కొంచెం కూడా అవకాశం లేని సంఘటనలు జరుగుతాయి. సైన్స్కి అర్థం కానివి, మనసు నమ్మలేనివి, భయం పుట్టించే సంఘటనలు చాలా జరుగుతూ ఉంటాయి. ఇవాళ ఈ వీడియోలో భారతదేశంలో జరిగిన అర్థం కాని మూడు భయంకర సంఘటనలు మీ ముందు పెట్టబోతున్నా. ధైర్యం ఉంటేనే చివరి వరకు చూడండి. కథ ఒకటి. మరణించిన భార్య డోర్ బెల్ కొట్టింది. రాజమండ్రి దగ్గర ఒక యువ దంపతులు ఉండేవారు. తన భార్య రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయింది. భర్త రెండు నెలల పాటు మానసికంగా పూర్తిగా విరిగిపోయాడు. కానీ ఒకరోజు అర్ధరాత్రి ఒకటిన్నర టైంలో డోర్ బెల్ మోగింది. భర్త తలుపు తెరిచాడు. అక్కడ తన భార్య నిలబడి ఉంది. చనిపోయినప్పుడు ఏ దుస్తులైతే వేసుకుందో అదే దుస్తులు, అదే జుట్టు, అదే చిరునవ్వు. భర్త కేక వేసి కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి ఎవరూ లేరు. మరుసటి రోజు సీసీటీవీ కెమెరా చెక్ చేశాడు. డోర్ బెల్ తానంతట తానే మోగింది. కానీ అక్కడ ఎవరూ కనపడలేదు. ప్రపంచం తప్పు చేసిందా లేక ఎవరైనా తిరిగి వచ్చారా? రెండవ సన్నివేశం. అదృశ్యమైన బాలుడు తిరిగి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో చిన్నపాటి గ్రామం. ఒక పదేళ్ల అబ్బాయి రాత్రి ఎనిమిదింటికి వాళ్ళ ఇంటి బయట ఆడుకుంటూ ఉన్నాడు. ఒక్కసారిగా మాయమైపోయాడు. మొత్తం గ్రామం వెతికింది. మూడు రోజుల పాటు వెతికితూనే ఉంది, కానీ కనపడలేదు. నాలుగో రోజు ఉదయం అదే చోటు, అదే బట్టలతో ఆ రోజు ఎలా అయితే మాయమయ్యాడో అదే స్థితిలో ఎటువంటి గాయాలు లేకుండా తిరిగి కనిపించాడు. అతన్ని అడిగితే ఎక్కడికి వెళ్ళావు, ఏమైపోయావు, ఏం జరిగింది అని అడిగి అందరూ అడిగారు. కానీ బాలుడు ఒకే ఒక్క మాట అన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళాను, ఇక్కడే ఆడుకుంటున్నాను కదా, ఐదు నిమిషాలు మాత్రం పక్కకి వెళ్ళాను, దానికి ఏమైపోయింది, అందరూ ఎందుకు ఇలా ఉన్నారు అని చాలా సాఫీగా సమాధానం ఇచ్చాడు. దీనికి ఊర్లో వాళ్ళందరూ ఉలిక్కి పడ్డారు. తను కేవలం ఐదు నిమిషాలు మాత్రమే, కానీ మనకి మూడు రోజులు. అతను అసలు ఏ లోకంలోకి వెళ్ళాడు, అసలు అక్కడ ఏమై ఉంటుంది? మూడవ సన్నివేశం. మృతదేహం లేచి కూర్చుంది. హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో రాత్రి పన్నెండున్నరకి ఒక వృద్ధుడు గుండెపోటుతో చనిపోయాడు. కుటుంబం ఫోన్ చేసి అంబులెన్స్ని పిలిచింది. స్ట్రెచ్చర్ మీద శరీరం పెట్టి కవర్తో పూర్తిగా మూసేసి తీసుకువెళ్లారు. అప్పుడే కవర్ కింద నుంచి ఏదో కదిలింది. ఒక్కసారిగా మృతదేహం లేచి కూర్చుంది. అంబులెన్స్ ఆగింది.
అంబులెన్స్లో ఉన్న వారందరూ భయపడి ఊపిరాగి మరీ చూశారు. అతను మళ్ళీ సడన్గా పడిపోయాడు. డాక్టర్ చెక్ చేస్తే అతను ఎప్పుడో చనిపోయాడని చెప్పాడు. మరి ఆ కదలికేంటి? ఆ కూర్చోవడం ఏంటి? ప్రపంచం ఏదైనా తప్పు చేస్తుందా? లేదా మనకు కనపడని శక్తులు ఏవైనా ఉన్నాయా? అసలు ఇవన్నీ ఏంటివి? ప్రపంచంలో మన కళ్ళ ముందే ఉంటూ మనం చూడలేని ఎన్నో శక్తులు చేస్తున్న పనులా ఇవి? లేదా అసలు మనం ఉంటున్న ఈ వాస్తవం నిజమేనా? కొన్నిసార్లు మనం నమ్మేది నిజం కాదు, మనం నమ్మేది అసలైన భయమూ కాదు. నిజం మనల్ని మోసం చేసినప్పుడు భయం మొదలవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, కమెంట్లో చెప్పండి. ఇప్పటి వరకు మీకు జరిగిన వింత సంఘటనలు ఏమైనా ఉన్నాయా?